ఉత్తిష్టామ్యేష రాజేంద్ర సమ్యక్రీతోస్మి తే నఖ గోభిస్తుల్యం న పశ్యామి ధనం కించిదిహచ్యుత. ఉత్తిష్టామ్యేష రాజేంద్ర. కార్తీక పూర్ణిమ నాడు గోదానాన్ని చేయాలి అనే అంశాన్ని గురించి అనుకుంటున్నాం. అయ్యా మరి కార్తీక పూర్ణిమ అయిపోయాక కార్తీక బహుళ పాడ్యం వచ్చింది, బహుళ ద్వితీయ వచ్చింది, తృతీయ, చతుర్థి ఇలా వెళుతున్నాయి. మరి వాటి ప్రాముఖ్యం ఏం లేదా? పూర్ణిమ ప్రాముఖ్యం తరువాత మళ్ళీ సప్తమి వరకు ప్రాముఖ్యం ఏం లేదు కాబట్టి ఈ విశేషాన్ని మనం చేస్తున్నాను. కార్తీక పూర్ణిమ నాడు గోదానాన్ని చేయాలి అనే విషయాన్ని అనుకుంటున్నాం కదా, గోవుకే ఇంత ప్రాముఖ్యం ఎందుకని బాగా ఆలోచించి శాస్త్రకారులు పూర్వమే నిర్ణయించారు. చ్యవనుడని ఒక మహానుభావుడు మహర్షి, నిత్యము ఆయన ధ్యానంలోనే గడిపేవాడు కాలాన్ని. అటువంటి ఉత్తముడు లోకంలో అలా కూర్చుని ప్రార్థన చేస్తూ ఉంటే ఏవేవో ధ్వనులు అరణ్యానికి తాను వెళ్ళినప్పటికీ కూడా అక్కడి నుంచి పులుల గాండ్రింపు, సింహాల గర్జింపు, తోడేళ్ల భయపు అరుపులు, నక్కల యొక్క విపరీతమైన వేగంతో కూడినటువంటి పదధ్వనులు, కాకులు, ఇంకా మిగిలినటువంటి ఈ అరుపులన్నీ చెవిలో పడుతూ తాను ధ్యానించదలిచిన పరబ్రహ్మానికి సంబంధించినటువంటి ధ్యానం భంగం అవుతోందనే ఆలోచన ఆయన కలిగి ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని నిశ్చయించుకున్నాడు. అదేమిటండి, మనలాంటి సామాన్యులకైనట్టయితే ఈ ధ్వనులన్నీ వినిపిస్తాయి కానీ పరబ్రహ్మ ఆరాధనని సమాధి స్థితిలో కూర్చుని చేసేంతటి ఉత్తముడైన మహానుభావుడు చ్యవన మహర్షి కూడా చిన్న కాకి అరిస్తే వినిపించిందా? ఇదేమిటిది? అప్పుడు వాళ్ళు మేము అనేటటువంటి భేదమే ఉంది, అందరం సమానమే అనమాట. తలుపులన్నీ వేసుకుని ఏ విధమైన ధ్వని లేకుండా ఉన్నప్పుడు మనం ఎలా పూజ చేసుకుంటామో ఆయన కూడా అలాంటి ఆలోచనే చేశాడంటే చ్యవనుడికి మనకి భేదమేమిటి అనుకుంటాం మనం. అది కాదు, మహర్షులైనటువంటి వాళ్ళకి ఏదైనా ఒక ధ్వని వినిపించినట్టయితే ఆ ధ్వనిలో ఆర్తనాదం కానుంటే అయ్యో అని బాధపడతారు వాళ్ళు. ఉదాహరణకి నాలుగు కాకులు ఎగురుతూ ఉన్న సందర్భంలో ఒక కాకి మరొక కాకిని ముక్కుతో పొడిస్తే ఇది ఆర్తితో అరిస్తే మహర్షులకి ఆర్తనాదం అనేది తట్టుకోలేనటువంటి స్వభావం కాబట్టి మహర్షులది వెంటనే అయ్యో పాపం ఆ కాకికి ఏ కష్టం కలిగిందో అనే దుఃఖంతో దృష్టి అటు పెడుతుంది. క్రౌంచ్యాక్రంద జనిత అంటాడు మహానుభావుడు ఆనందవర్ధనుడు వ్యాఖ్యలో. శ్రీమద్ రామాయణంలో క్రౌంచ పక్షి ఏదైతే ఉందో మగ క్రౌంచ పక్షిని బాణంతో కొట్టిన మరుక్షణం అది నేల కూలగానే క్రౌంచీ ఆక్రంద జనిత, ఆడు క్రౌంచ పక్షి గిరగిరా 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 తిరుగుతూ రక్తం ఓడేటటువంటి శరీరంతో పడ్డటువంటి మగ క్రౌంచ పక్షి శరీరంలోకి గుచ్చుకున్న బాణాన్ని చూస్తూ విలపించడం మొదలెట్టింది. అంతే. మానిషాద ప్రతిష్టాం త్వమగమశాశ్వతీ సమా యత్క్రౌంచ మిథునాదేగమవధీ కామమోహితం అని వాల్మీకి మహర్షి హృదయంలోంచి శోకం శ్లోకంగా రావడానికి కారణం అదే.
అటువంటి ఆర్తధ్వనిని మాత్రం వాళ్ళు వినలేరు. అందుకోసం సంతోషకరమైన ధ్వని వాళ్ళ చెవిని పడవు, ఆర్తధ్వని మాత్రం వినిపిస్తుంది. నా ఆర్తాం శృణుయం శృణుయాం, ఆర్తధ్వనిని ఆర్తరావాన్ని మాత్రం నేను వినను అని ప్రతిజ్ఞ చేస్తారు వాళ్ళు తపశ్శక్తితో సంబంధించిన మంత్రాన్ని స్వీకరించే దశలో. అంచేత మంత్రాన్ని మననం చేస్తూ ఉన్న సందర్భంలో ఏదైనా ఆర్తధ్వని కానీ మహర్షి చెవికి సోకినట్టయితే ఆ జపాన్ని చేసే మంత్ర మనాన్ని మరణాన్ని ఆపి ఆ ప్రాణిని రక్షించడం అనేది ధర్మమే తప్ప అధర్మం కాదు. అందుకని చ్యవనుడు ఏం చేశాడంటే, ఈ ఆర్తధ్వనులు ఏవో ఒకటి వినిపిస్తూనే ఉంటాయి అరణ్యంలో ఉన్నప్పుడు. ఓ మేక వెనుక వేగంగా వెళుతూ ఉంటుంది పులి, ఆ దృశ్యాన్ని చూడను లేను, ఆ వెళ్ళేటటువంటి మేకని పట్టుకునే స్థితిని కూడా నేను భరించలేను ఆ అరుపుని. అలాగే కాకులు, తోడేళ్లు, నక్కలు, ఇంకా మిగిలినటువంటివి అవి ఇవి వేట కుక్కలు, ఇవన్నీ చేసేటటువంటి భయంకరమైన హింస, ఈ భయంకరమైన ఆర్తధ్వానాలు నేను వినలేను ఆలోచించుకున్నటువంటి చ్యవన మహర్షి వీటన్నిటికీ దూరంగా ఉండదలిచాడు. ఒక క్షణం ఆలోచిద్దామండి. అది వెంటబడి తరువుకొస్తూ ఉంటే పులి ఏదో ఒక లేడీ పరిగెత్తుతోందనుకోండి, లేడీని రక్షించవలసిన ధర్మం మహర్షికి లేదా, తన కళ్ళ ముందు అంతటి పాపం జరుగుతూ ఉంటే ఊరుకోవచ్చా అంటాం మనం. ఆ లేడీ ఏదైతే ఉందో అది విధి విహితమైన ఆహారం పులికి. ఆ పులిని ఆ లేడీ దాకా వెళ్లకుండా ఉండేలా ఆపినట్టయితే దాని నోటి ఆహారాన్ని తొలగించిన పాపం వస్తుంది. మరి లేడిని చంపేదాకా తను అలా చూస్తూ పట్టుకుందా లేదా అని ఎదురు చూస్తూ దీని ఆకలి తీరింది కదా అని ఆనందం అని అనుకుంటే చూస్తూ ఉండగా ప్రాణి వధని మనం ఆమోదించినట్లవుతుంది. అంచేత ఆ దృశ్యం కళ్ళకి పడకుండా ఉండాలనే ఆలోచనతో చ్యవనుడు ప్రాణ ఆయామ విద్యని బాగా నేర్చుకున్నటువంటి మహాపుణ్యాత్ముడు, తపోధనుడు కాబట్టి నిమమజ్జ బృహత్ ధ్యాయన్, పెద్దదైనటువంటి గంగా నదిలో అలా పరబ్రహ్మ ఆరాధన కోసం ప్రాణ ఆయామ విద్యతో మునిగి లోపల కూర్చున్నాడు. ప్రతినిత్యం గంగ ఒడ్డుకు వెళ్ళడం, గంగలో అలా శరీరాన్ని ముంచేసి లోపలే ఉండి అద్భుతమైన పరబ్రహ్మ ఆరాధన ధ్యాన స్థితిలో ఉండిపోయేవాడు. ఓ రోజున అలాగే గంగానదికి వచ్చినటువంటి జాలర్లు ప్రతినిత్యం వేస్తున్నట్టుగానే వల వేస్తే ఆ వలలో ఈయనపడ్డాడు. అలా బరువుగా వస్తున్నటువంటి వలని చూసి వాళ్ళందరూ ఆనందపడి, అబ్బో పెద్ద చేప పడి ఉంటుంది, నెల రోజుల వరకు వేటకెళ్లాల్సిన అవసరం లేనంతటి ధనాన్ని మనం సంపాదించుకోవచ్చు అని అలా ఒడ్డుకి లాగుతూ ఉండగానే భయం వేసింది వాళ్ళకి. చ్యవనో మహర్షి మంచి అమోఘమైనటువంటి తేజోరూపంతో వెలిగిపోయి వెలిగిపోతున్న నిప్పు ముద్దలా కనిపిస్తున్న చ్యవనుడు తపశ్శక్తితో ప్రకాశిస్తూ కనిపించాడు. అయిపోయిందిరా మన జీవితం, ఏదో భయంకరమైన శాపానికి గురి కాబోతున్నాం అనేటటువంటి భయంతో నెత్తి మీద పడగబో పడబోయేటటువంటి పిడుగుని తలుచుకుని అందరూ ఎలా భయపడిపోతారో అలా వణికిపోతూ ఉంటే ఆయన, ఏం భయపడకండి, మీ వృత్తి ధర్మం ప్రకారం మీరు వల వేశారు, నేను దాంట్లో ఉన్నటువంటి వాడిని కాబట్టి జలాలు మీ అధీనంలో ఉంటాయి కాబట్టి అదిగో అందుచేత నేను ఇలా ఈ వలలో పడి ఒడ్డుకొచ్చాను, ఇది మీ నేరం కాదు. లోకంలో ఎక్కడైనా నేరం జరిగినట్టయితే ఆ నేరానికి సంబంధించిన శిక్షనో నేరానికి సంబంధించిన విశేషాన్నో పరిశీలించవలసినటువంటి ధర్మం రాజుకుంటుంది కాబట్టి రాజుకి చెప్పండి, నేను ఇలా వలలో పడ్డాను, వలలో పడ్డటువంటి మహర్షిని విడిపించుకోవలసిన బాధ్యత రాజు మీద ఉందని చెప్పండి అన్నాడు ఆయన.
పురాణాన్ని చదివితే అమోఘమైనటువంటి రాజనీతి విశేషంతో పాటు లోక పరిపాలన ధర్మం, ప్రభుత్వానికి ఉన్న బాధ్యత ఏమిటో తెలుస్తుంది. బాగా ఆలోచించండి. ప్రభుత్వ ధర్మం, ప్రభుత్వ ప్రభుత్వ బాధ్యత ఏమిటో తెలుస్తుంది, ప్రభుత్వ బాధ్యత ఏమిటో తెలుస్తుంది. ఈయన వలలో పడితే రాజుగారికి ఏం సంబంధం? రాజుగారి దగ్గరికి వెళ్ళి చెప్తే నాకేమిటయ్యా, ఆయన నీళ్ళలో ఎవడు కూర్చోమన్నాడు, వల ఇస్తే పడమన్నాడు, పడి నన్ను రమ్మంటాడు ఏమిటి, నాకు ఈ పని అవసరం లేదు అనలా. ఆయన నమస్కరించి ఒడ్డుకొచ్చాడు గంగకి రాజు. ఎందుకని? తపషడ్భాగమక్షయ్యం దదంత్యారణ్యకాహి నహ. కారణం ఒకటి ఉందండి. తపోధనులైనటువంటి వాళ్ళు కూడా తమ తపస్సులో ఆరవ వంతు భాగం తపశ్శక్తిని రాజుకి పన్నుగా కడతారు. ఇది విశేషం గుర్తుంచుకోవాలి మనం. తపః షడ్భాగమక్షయ్యం దదంత్యారణ్యకాహినః. నేను నీకు శిస్తు రూపంగా ఆరవ వంతు తపోధనాన్ని నేను నీకు కడుతున్నాను, నీ ఖజానాకి జమ చేస్తున్నాను, నీకోసం నేను ఏర్పాటు చేస్తున్నాను అన్నప్పుడు పన్ను తీసుకుని అలా దిగమరింగి కూర్చోవడానికి కాదు, నన్ను రక్షించుకోవాల్సిన బాధ్యత నీకుందని గుర్తు చేయడం దానిలోని అంతరార్థం. అందుకే ఆయన పరిగెత్తుకొచ్చాడు రాజు. పన్ను కట్టించుకున్నాడు అంటే మన రక్షణ బాధ్యతని తాను స్వీకరించినట్లు లెక్క. పన్ను కట్టనంతసేపు మనం ఏ విధంగా ప్రభుత్వాన్ని నిలదీయగలిగిన హక్కు లేని వాళ్ళమే. పెద్ద కొండ మీద నుంచి రాయిపడి అకస్మాత్తుగా ఏదైనా ఒక ప్రమాదం కానీ జరిగినట్లయితే ప్రభుత్వానికి పన్ను కాని కట్టినట్లయితే బాధ్యత ప్రభుత్వానిదే. ఆ పన్ను చెల్లించబడనటువంటి పక్షంలో ప్రభుత్వానికి సంబంధం లేదు అనేది ప్రాచీన కాలపు తీర్పు. ఎప్పుడైతే ఆరవ వంతు తపశ్శక్తిని బాధ్యతగా తాను నిత్య నియమంగా అలా ప్రభుత్వానికి జమ చేస్తున్నాడో, రాజక్షేమాన్ని చూస్తూ అలా ఇస్తున్నాడో, ఆ కారణంగా రాజు వచ్చి నమస్కరించి, స్వామి మరి ఏమిటి ఇప్పుడు ఉపాయం చెప్పండి. సమ్యక్రీతోస్మితే నఖ, నన్ను ఒకంత సొమ్ముకి కొనుక్కుని ఆ సొమ్ము నా ప్రత్యామ్నాయంగా వాళ్ళకి దానం చేసి నన్ను విడిపించన్నాడు. చూసారా, ఈవేళ ఏదైతే నష్టపరిహారము అని అంటున్నామో ఆ ఎక్స్గ్రేషియా అనే విధానం అక్కడి నుంచి ఏర్పాటైంది. ఒక క్షణం మనం కానీ ఆలోచించినట్లయితే ఈవేళ ఏ విధానాలు అన్నీ పాటింపబడుతున్నాయో అవన్నీ పురాణంలోంచి దిగుతైనవే. కాకపోతే ఆవేళ ధర్మబద్ధంగా ఉండేవి, ఈవేళ అలా లేదు అని అనిపిస్తోంది పత్రికల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా వింటూ ఉంటే. బాగా ఆలోచించండి. వెంటనే ఆయన ఆలోచించి బంగారాన్ని తెచ్చాడు, వెండిని తెచ్చాడు, ఇంకేవో తెచ్చాడు, ఇంకేవో తెచ్చాడు, విలువైన భూములు అన్నాడు, విలువైన వస్తువులు అన్నాడు. వేటిని ఇచ్చినా కూడా నేతి నేతి నేతి, నేను కాదు, ఇది తూగను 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 అన్నాడు. మరి ఏం చేయాలి, ఏ విధంగా మిమ్మల్ని నేను విడిపించుకోవాలి? వెంటనే ఆలోచన తట్టింది రాజుకి. అచరేభ్యశ్చ భూతేభ్యశ్చరా శ్రేష్టా నరోత్తమా తతశ్చ బ్రాహ్మణా శ్రేష్టా బ్రహ్మణానాం గౌత్తమా. గుర్తొచ్చింది.
రాజులకి చిన్నప్పుడు ఆశ్రమాలలో పాఠాలను ఎందుకు చెప్పించేవారు అంటే, పరిపాలనలో ఎక్కడైనా అనుమానాలు కానీ ధర్మ సందేహాలు కానీ వచ్చినట్టయితే తమకి తాము అక్కడికక్కడ పరిహరించుకోవడానికి, ధర్మ సందేహాన్ని నివర్తించుకోవడానికి, నివృత్తి చేసుకోవడానికి, తమ స్థాయికి కూడా అందనటువంటి పక్షంలో ఏ కుల పురోహితులు రాజగురువులు ఉంటారో వాళ్ళని అలా నమస్కరించి వాళ్ళ ద్వారా సందేహాన్ని తొలగించుకోవడానికి ఆశ్రమాల్లో వీళ్ళని వినయపూర్వక విద్యాభ్యాసాన్ని చేయించేవారు. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి, సరైనటువంటి సాత్విక ఆహారాన్ని తీసుకున్నట్టయితే వినయ విధేయతలు స్పష్టంగా ఉంటాయి. ఆశ్రమాల్లో ఈ పిల్లల్ని కానీ రా క్షత్రియ పుత్రులైనటువంటి వాళ్ళని కానీ పెంచినట్టయితే ప్రారంభకాలంలో వాళ్ళకి సంపూర్ణమైన సాత్విక ఆహారమే అలా వీళ్ళ చేత స్వీకరించబడుతూ ఉంటుంది. కాబట్టి బుద్ధి వికసించేటటువంటి కాలంలో ఈ మాంస అశనం లేని కారణంగా, మాంస ఆహారం తినకపోయేటటువంటి కారణంగా సాత్విక లక్షణాలు అన్నీ రాజుకు వస్తాయి, రాజపుత్రులకు వస్తాయి. అలాంటి రాజపుత్రులకు ఉండే సాత్విక లక్షణాలు వినయ విధేయతలు వచ్చిన తరువాత వాళ్ళు జాతి ధర్మానికి అనుగుణంగా రాజరికాన్ని చేపట్టినప్పుడు ఖచ్చితంగా మాంసాహారాన్ని స్వీకరించాలి. కారణం, నేరం చేసినటువంటి వాడికి శిక్షను విధించాలి అంటే గట్టి గుండె కావాలి కానీ జాలి గుండె ఉండకూడదు. కాబట్టి రజస్తమో గుణాలు పెరగడానికి తగినటువంటి ఆ క్షత్రియుడు పరిపాలన చేసేవాడు నిశ్చయంగా మాంసాహారాన్ని తినాల్సిందే అని నిర్ణయం చేసింది అదే శాస్త్రం. అబ్బా మాంసాహారం తినే తప్పుడు కదండి, కాదు. పరిపాలన చేసేవాడు నేరానికి తగిన శిక్షను విధించవలసిన గట్టి గుండె ఉండవలసినటువంటి వాడు, సరిహద్దుల్లో ఉండి జాగ్రత్తగా దేశ రక్షణని చేసేటటువంటి వాడు, ఇలాంటి కొందరున్నారే వాళ్ళు మాంస ఆహారాన్ని కానీ స్వీకరించని పక్షంలో, ఆ దానికి విరుద్ధమైన పక్షంలో అయ్యో వాడు ఏదో నేరం చేశాడు, వాడి పాపన వాడు పోతాడని విడిచేసినట్టయితే లోకమంతా మొత్తం కల్లోలమైపోతుంది. అందుకోసమని క్షత్రియులైనటువంటి వాళ్ళని పరిపాలన చేయవలసిన బాధ్యతని భుజస్కంధాల మీద మోయవలసినటువంటి వాళ్ళని స్వయంగా ఆశ్రమాల్లో పెంపుదల చేసేవారు. వినయ విధేయతలు ఉన్న కాలంలో మాత్రమే చదువుస్తుంది తప్ప గురువుని ప్రతినిత్యం అనుమానిస్తూ, వ్యతిరేకిస్తూ, సందేహాలను వ్యక్తీకరిస్తూ, గురువు మీద ప్రశ్న పరంపరని కురిపిస్తూ, గురువు మీద నమ్మకం లేనటువంటి స్థితికి కలిగించే మాంస ఆహారాన్ని తినేటటువంటి విధానం కాని ఉన్నట్టయితే మేధ, ఈ బుద్ధి వికసించే అవకాశం తక్కువ ఉండదు. సరే, అలా ఉన్నటువంటి రాజుకి ఆనాడు చదువుకున్నటువంటి ఆశ్రమంలో చదువుకునే రోజుల్లో ఉండేటటువంటి పాఠంలోని శ్లోకం గుర్తొచ్చింది. అచరేభ్యశ్చ భూతేభ్యశ్చరాశ్రేష్ఠ నరా సదా. లోకంలో రెండు విధాలు ప్రాణులు, నడవలేనివి, నడవగలిగినవి. నడవలేనివి చెట్లు మొదలైనవి. ఈ చెట్లు మొదలైనటువంటి అన్ని నడవలేనటువంటి ప్రాణుల్లోనూ శ్రేష్టమైనది నడవగలిగిన శక్తున్న నరా. అచరేభ్యశ్చ భూతేభ్య చరాశ్రేష్ఠ నరా సదా. వీళ్ళలో మరెవరు గొప్పవాడు? బ్రాహ్మణాశ్చ తతశ్రేష్ఠా.
ఆ నరులలో ఎవరు శ్రేష్ఠులు? కేవలం వేదాన్ని నమ్ముకుని ఈ వేదం ద్వారానే నేను జీవితాన్ని పోషించుకోగలను, నా భార్యాపుత్రుల్ని పెంచగలను, చక్కనైనటువంటి దైవ సాన్నిధ్యానికి అమోఘమైన తపశ్శక్తిలో నేను మునిగి తేలగలననే ధైర్యాన్ని ప్రకటిస్తూ ఒక పైసా ఆస్తి కూడా లేకుండా తాను నమ్ముకున్నటువంటి వేద విద్యని మాత్రమే తన ఆస్తిగా భావిస్తూ ధైర్యంగా జీవనాన్ని గడపడానికి ముందొచ్చినటువంటి బ్రాహ్మణుడు శ్రేష్ఠుడు. ఆలోచించండి, ఈవేళ ఎవరికైనా పిల్లనిచ్చేటటువంటి సందర్భంలో ఆస్తి ఎంత ఉంది అని ఆలోచిస్తారు కదా. వీళ్ళు దుర్గుణాలు కలిగిన వాడైతే ఆస్తి ఎంతసేపు హారతి కర్పూరంలో ఎగిరిపోదు. కానీ ఏ వేద విప్రుడైతే ఉన్నాడో, వేదాన్ని కుక్షిలో నింపుకున్నటువంటి వాడు, గళం నిండుగా వేదాన్ని నిరంతరం మననం చేసేటటువంటి వాడు, తాను నమ్మాడంటే నాకు వేదమాత చక్కనైనటువంటి భోజనాన్ని పెట్టి తీరుతుంది, నేను నా భార్య నా పిల్లల్ని చక్కగా పెంచుకోగలననేటటువంటి యథార్థమైన ధైర్యంతో ముందుకు వచ్చాడు. కాబట్టి బ్రాహ్మణాశ్చ తతశ్రేష్ఠా, నాకు ఈ నమ్మకం నాకుంది. ఆస్తిపాస్తుల మీద నమ్మకమే ఉన్నటువంటి వాడు అవి కోల్పోయి ఇబ్బంది పడుతున్నారు కొన్ని సందర్భాల్లో. అవి ఏం లేకుండా నన్ను అమ్మ సృష్టి చేసింది కాబట్టి నేను వేదాన్ని చదువుకుంటాను, నా వేదం కంఠం నిండా ఉన్నప్పుడు వేదమాత నన్ను రక్షిస్తుందనే ధైర్యంతో ఉన్నవాడు ఏ భయం లేకుండా జీవిస్తున్నాడు. ఈవేళ చాలా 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 పెద్ద ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాడికి ఏ రోజున ఉద్యోగం ఊడిపోతుందో అనే భయం మానసికంగా వెంటాడుతూ జీవిస్తున్నాడు. ఏ విధమైనటువంటి భయము లేకుండా నిర్భయంగా జీవిస్తున్నాడు పురోహితుడు, వేదవేత్త అయినటువంటి బ్రాహ్మణుడు. ఏ భయము లేదు, నాలో వేదం ఉంది, కంఠం నిండా ఉంది, నిశ్చయంగా ఉంది, మంత్రం నా నోట్లో ఉంది, నిశ్చయంగా జీవించగలననే ధైర్యంతో ఉన్నాడు. కాబట్టి చరా శ్రేష్ఠ నరా సదా బ్రాహ్మణాశ్చ తతశ్రేష్ఠా. వీళ్ళకంటే ఎవరు గొప్పవాడు? గవుత్తమా గో ఉత్తమా. ఈ బ్రాహ్మణుల కంటే గొప్పవేవి గోవులు. ఇదేమిటి అవెందుకని గొప్పవి? ఏ గోవులైతే ఉన్నాయో అవి ఈ బ్రాహ్మణుడు తాను తన భార్య తన సంతానం ఇంతవరకు మాత్రమే రక్షించగలిగిన వాడు అవుతూ ఉంటే, ఆవులు సర్వలోకాలని రక్షించగలిగిన శక్తి కలిగినవి. అయ్యో అన్ని లోకాన్ని ఏం రక్షిస్తున్నాయండి గోవులని? సంతానం కానీ కలిగినట్టయితే కోట్ల కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాడు కూడా ఆ మొట్టమొదటిగా పుట్టినటువంటి జీవి శిశువు ప్రాణి తల్లి నుంచి పాలు కానీ లేకపోయినట్టయితే మరుక్షణంలో ఏదో స్థితికి వెళ్ళిపోవలసినటువంటి స్థితి ఆ శిశువుకి వస్తూ ఉంటే, గోమాత ఆవు తాను పాలనిచ్చి బతకవే నేనున్నాను కదా నీకు అని రక్షిస్తుందండి. పుట్టినటువంటి శిశువుకి కావలసినది మొట్టమొదటగా ఆహారం అయితే ఆ ఆహారం తల్లి దగ్గర లేనప్పుడు నేనున్నాను కదా అని చెప్పేటటువంటి తల్లి కాబట్టి ఆవిడికి గో మాత అని పేరు.
అలా వచ్చినటువంటి ప్రాణిని రక్షించగలిగిన శక్తి, సమర్థత గోవుకుంది అంటే అంతకంటే నమస్కరించదగినటువంటి మరొక్కటి ఏదైనా ప్రాణి లోకంలో ఉంటుందా? ఆ సందర్భంలో కోట్లకి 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 పడగెత్తినటువంటి వాడైనా ఆ గోవు ఇచ్చేటటువంటి పాల మీద ఆధారపడతాడు. కానీ ఆ పాలే కానీ లేకపోయినట్టయితే శిశువు పరిస్థితి ఏమిటి ఆలోచించండి. ఒక వ్యక్తికి ప్రాణాన్ని పోయగలిగినటువంటి ఏ బ్రహ్మ ఉన్నాడో బ్రహ్మతో సమానంగా స్వయంగా ప్రాణాన్ని ఇయ్యగలిగిన శక్తి తల్లిలా ఈ గోవుకుంది కాబట్టి ఆ గోవుని మాత్రమే గోమాత అంటారు. మరో గొర్రెమాత బర్రెమాత అని లేకపోవడానికి కారణం అదే. అంతటి అద్భుతమైన శక్తి కలిగింది గోవు. ఒకవేళ దురదృష్టవశాత్తు ఏదైనా వ్యాధి వస్తే ఆ వచ్చినటువంటి వ్యాధికి కావలసినటువంటి ఔషధం ఏదుందో ఆ ఔషధాన్ని ఆవు పాలతో కానీ రంగరించినట్టయితే ఏ దోషము ఉండదని ఆయుర్వేద శాస్త్రం అనేక సందర్భాల్లో తెలియజేసింది. అంటే ప్రాణాన్ని పోసేది గోవే, వ్యాధి నుంచి వ్యక్తిని నిరోధించి రక్షించేది గోవే అయినప్పుడు గౌత్తమా, గోవులు ఎంత శ్రేష్టమైనటువంటి జాతి అవుతున్నాయో ఆలోచించండి. ఆ మాట గుర్తొచ్చిందండి ఈ రాజుకి. అయ్యా నాకు ఈ యథార్థం అర్థమైంది. ఇప్పుడు తాము స్వయంగా ఈ వలలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు విడిపించుకుంటానని వెయ్యి ఆవుల్ని తెచ్చి స్వయంగా జాలర్లకు ఇచ్చి, అయ్యా ఈ ఆవుల్ని ఇద్దామని అనుకుంటున్నానంటే ఆయన అన్నాడు, ఏకా గౌ, ఒక్క ఆవు చాలనయ్యా, వెయ్యి అక్కర్లేదు, ఈ ఆవు యొక్క శక్తితో నేను తూగుతాను, నువ్వు ఇంకా మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆవులను వాళ్ళకి ఇస్తానంటే నాకు ఆనందమే, కానీ నా స్థాయి మాత్రం ఒక్క గోవుకే అన్నాడు ఆయన. లోకంలో ఎవరైనా తమకి తమకిగా తక్కువ చేసుకునే లక్షణం కలిగిన వాళ్ళు ఉంటారా? అబే వెయ్యి కాదు, నా శక్తి పదివేల ఆవులు అనలా ఆయన మహానుభావుడు. అందుకే పురాణ ఇతిహాసాలను చదివితే తమని గురించి తాము ఎక్కువ చెప్పుకునేటటువంటి తన అవసరం ఉండదు, తగ్గించుకునే స్థితి కూడా ఉంటుంది. కొంతమంది ప్రారంభించగానే తమ గురించి ప్రారంభించుకుంటారు, ఎంత అసహ్యంగా ఉంటుందో. అందుకే తెలుగులో సామెత ఉంది, తమని గురించి తాము పొగుడుకోవడం అంటే తమ చెప్పుతో తాము కొట్టుకున్నట్టు అని. ఎంత దారుణం ఆ మాట. అలా అసలు ఆ ఊహ ఉండదు, ఏమిటో అలా మాట్లాడేస్తుంటారు తమని గురించి తాము చెప్పుకుంటూ. అది సరైన విధానం కాదు. సభలో వినేటటువంటి సభ్యులు అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు మానసికంగా, తర్వాత పెద్దగా నవ్వుకుంటారు ఈయన పరోక్షంలో. పద్ధతి కాదు. పురాణ ఇతిహాసాలు చదివితే ఈ దుస్థితి ఆ వ్యక్తికి పట్టదు, వినవలసిన దుస్థితి మనకి పట్టదు. ఆ మాట వినగానే ఒక ఆవుని ఇచ్చాడు, మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆవులని కూడా దానం చేస్తున్నాడు. అప్పుడు చ్యవన మహర్షి ఉత్తిష్టామ్యేష రాజేంద్ర, ఇదిగోనయ్యా వాళ్ళలోంచి చేతులకు వస్తున్నాను, సమ్యక్రీతోస్మితే అనఘ, చక్కగా నువ్వు కొనుక్కున్నావయ్యా, చాలా మంచివాడివి. గోభిస్తుల్యన్న పశ్యామి, ఆవులతో సమానమైనటువంటి ధనం కించిది అచ్యుత, ఆవులతో సమానమైన ధనం మరొకటి లేదు అనే విషయాన్ని నాకు స్పష్టంగా అర్థమయ్యేలా తెలుసు నువ్వు పూర్వమే. ఆ విషయం నీకు అర్థమైందనేటటువంటి విషయాన్ని నాకు అర్థమయ్యేలా నువ్వు చెప్పావు కాబట్టి నేను చాలా ఆనందపడుతున్నాను అని చ్యవన మహర్షి అంతటి వాడు వలలో నుండి యువతలకు వచ్చి చెప్పాడు.
ఆలోచించండి. ఒక గోవుని మనం దానం చేస్తే వేయి గోవుల్ని దానం చేసిన ఫలితాన్ని సత్యలోక అధిపతి అయినటువంటి బ్రహ్మ చెప్పాడా? ఒక చ్యవన మహర్షి అమోఘమైనటువంటి తపశ్శక్తిని రూపం దాల్చినట్లుగా ఉన్నటువంటి మహానుభావుడు ఒక్క ఆవుని దానం చేస్తే నన్ను దానం చేసినంత శక్తి నీకు వస్తుందని చెప్తున్నాడా? ఒక అమోఘమైన తపశ్శక్తి నిండినటువంటి మహర్షిని దానం చేసే పుణ్యం ఒక గోవుని దానం చేయడం వల్ల కలిగితే వేయి గోవుల్ని దానం చేసేటటువంటి పుణ్యం కూడా ఇదే గో దానం వల్ల మనకి లభిస్తూ ఉంటే, ఎక్కడో అద్దెకి తెచ్చినటువంటి ఆవుని ఒక దాన్ని అబద్ధంగా దానం చేసి మళ్ళీ అదే ఆవుని వెనక్కి వాడికి కట్టేసి ఇద్దరికీ చెరుకాస్త ఇచ్చి చేతులు దులుపుకుంటే అది ధర్మం అవుతుందా, న్యాయం అవుతుందా? దీనికి పితృదేవతలు ఆమోదాన్ని తెలియచేస్తారా? ఒక్కసారి మనసులో ఆలోచించుకుని నిజమైన గోదానం ఏదో గ్రహించండి. ఆ మిగిలిన విశేషాలు రేపటి రోజున అనుకుందాం. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.